హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్. ఈరోజు గాంధీ జయంతి కాబట్టి పిల్లలిద్దరికీ స్కూల్ అయితే సెలవేనండి. అందుకనేసి నేను కొంచెం లేటుగానే నిద్రలేసాను. లేచి లేవంగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్ టీ పెట్టమన్నారు. ఆయనకైతే నేను టీ పెట్టేసి ఇచ్చేస్తున్నానండి. ముంబై నుంచి వచ్చిన తర్వాత ఒక రోజు అయితే ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. అసలు ఎలాంటి వీడియో షూటింగ్ పెట్టుకోలేదు. అందుకే మీకు అక్టోబర్ 1 వ్లాగ్ అయితే రాలేదండి. ఇంకా సెకండ్ వ్లాగ్ అనమాట ఇది, అక్టోబర్ 2 ఇది. నేను మొన్న ముంబై వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ నాకు ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారని చెప్పాను కదండి. అందులో ఈ ఓట్స్ ఇడ్లీ మిక్సర్ అయితే ఉందనమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ పిండి, దోశల పిండి ఏమీ లేదు. అందుకనేసి నేను ఇంకా ఈ ఇడ్లీ మిక్స్ని ఉపయోగించి ఇడ్లీ వేద్దామనేసి అనుకుంటున్నానండి. దాన్ని అయితే కట్ చేశాను, ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. మొత్తము ఆ పొడంతా ఒక గిన్నె నిండగా వస్తుంది అంతేనండి. అయితే మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, మొత్తం వేసేసి పాడు చేసేయడం ఎందుకు అనేసి నేను సగం గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే మాత్రము కొంచెం పెరుగు అయితే వేస్తున్నానండి. ఈ ప్రాసెస్ నాకు చాలా కొత్త, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. అయితే ఆ లేబుల్ వెనకాల ఉందండి, దాని మీద ఎలా చేయాలి ఈ ప్రాసెస్ అనేసి ఉంది. అది చూసి అయితే నేను చేస్తున్నానండి. ఒక గిన్నెడు మనము పిండి తీసుకుంటే, ఇడ్లీ మిక్స్ తీసుకుంటే దాంట్లోకి హాఫ్ బౌలు కర్డ్, కొంచెమేమో వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా ఉంది. ఇంక నేను ఉజ్జాయింపుని వేసేస్తున్నాను. ఒక గిన్నె మొత్తం వేయాలి అంటే మనకు బాగా రాకపోతే పిండి అంతా వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ ట్రయల్ కదా అనేసి కొంచెమే ట్రై చేస్తున్నానండి. ఇంకంతే, ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేసుకుని కాసేపు అయితే దాన్ని పక్కన పెట్టాలని ఉంది. ఈ రోజైతే నేను ఇంట్లో కూరగాయలు తీసుకురావాలండి, ఊరు నుంచి వచ్చాం కదా. ఇంకా అందుకనేసి పెసరపప్పు చారు అయితే కాస్తున్నాను. ఇంట్లో బెండకాయలు టమాటాలు ఉన్నాయి కొంచెం కొంచెం, అవి వేసి కాద్దామనేసి పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా వంట పని స్టార్ట్ చేయడానికి ముందు ఫస్ట్ అయితే నేను ప్లాట్ఫామ్ని, గ్యాస్ స్టవ్ని, బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ని క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం నేను అగారో ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఇదంతా చాలా జిడ్డు అయిపోయింది అనమాట. మొన్న నేను ముంబై వెళ్ళినప్పుడు అమ్మ ఇంకా ఖాళీగా ఉండి ఇంట్లో కొంచెము బియ్యం పిండి ఉంటే ఆ పిండితోటి అమ్మ పిల్లలకి జంతికలు అవి వేసిందంటండి. తర్వాత ఏమో కొబ్బరికాయ చాలా ఉన్నాయి అనేసి అమ్మ పిల్లలకి ఇష్టం అనేసి కొబ్బరి నౌజు అయితే చేసిందండి. ఇంకా ఈ గ్యాస్ స్టవ్ ఇదంతా బాగా జిడ్డు పట్టేసినట్టు అయిపోయింది. ఇంకా అందుకనేసి నేనైతే శుభ్రం చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే అమ్మ క్లీన్ చేసేస్తుందండి. ఇంకా అమ్మకి అంత పని చెప్పడం నాకు ఇష్టం లేదనమాట. ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఇంకా ఇంకొకటి ఏంటంటే వంటగది మొత్తం నాకు చాలా క్లమ్జీగా అయిపోయింది. అమ్మకి నేను ఏ వస్తువు ఎక్కడ పెట్టుకుంటానో తెలియదు కదండి. ఆ డబ్బాలు ముందుకు జరిపి వెనక జరిపి అలా అలాగా అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు వంటగది కూడా మొత్తం సర్దేసుకుందాం అనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. చాలా నీట్గా ఉంది కదా. ఈ అగారో ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ చాలా బాగుంటుందండి. దాని లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇందాక ఓట్ మిక్స్ని మిక్స్ చేసి పక్కన పెట్టాను కదండి, అదైతే వేస్తున్నాను.
అయితే నేను ఆయిల్ రాసుకోవడానికి డీమార్ట్లో సిలికాన్ బ్రష్ అయితే తీసుకున్నాను కదండి. మరి అమ్మ ఎక్కడ పెట్టేసిందో చాలాసేపు వెతుక్కున్నాను, వెతికినా కూడా కనిపించలేదు. ఇంక అందుకనేసి నార్మల్గా ఆయిల్ అయితే అప్లై చేసేసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో, మొత్తం పాడైపోతుందా, తినగలుగుతామా లేదా అనుకున్నానండి. అయితే నేను ఎక్కువ కూడా కలపలేదు, ఎందుకంటే నేను షాను మనుయే కదా అని తక్కువ కలిపాను. మా హస్బెండ్ అయితే మాత్రం నేను బయట తింటాను, నాకు పని ఉంది, నేను బయటకు వెళ్ళాలి అన్నారు. అందుకనేసి మాకు మాత్రం వేసుకున్నాం అనమాట. ఒక్క రేకు మాత్రమే వేసానండి. ఇంకా ఇంకొక రేకు పిండి వస్తుందేమో అంతే, అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఇంక గ్యాస్ స్టవ్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశానండి. ఇదిగోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం చేశాను ఓట్స్ ఇడ్లీ అనమాట ఇది. ఇప్పుడు చక్కగా ఊడొచ్చేసినాయండి ఇడ్లీలు, చాలా బాగుంది. ఇంకా దీంట్లోకైతే నేను చట్నీ ఏమి చేయలేదు, కొంచెము మావకాయ పచ్చడి అయితే వేసేసి ఇచ్చేసాను. మా హస్బెండ్ నేను బయట తింటానని చెప్పారు కదండి, కానీ ఆయన ఇంకా బయటకి ఏమీ వెళ్ళలేదు. నాకు పెట్టు టేస్ట్ చూస్తానంటే ఇంకా అందరం రెండు రెండు ఇడ్లీల కాడికి అయితే తినేసాము. మా మను అయితే అది ఆ ఇడ్లీ కలర్ నచ్చక అసలు ముట్టను కూడా ముట్టలేదండి. ఇంకెలాగో ఇంట్లోనే ఉంటాం కదా, త్వరగా అన్నం తినేయచ్చు అనేసి ఆ తక్కువ ఇడ్లీలతో అలా సరిపెట్టేసుకున్నాము. బాగానే వచ్చింది. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తానండి. ఇంకా ప్యాన్ కేక్ మిక్స్ కూడా ఉంది కదా, అది కూడా ఒకసారి ట్రై చేసేస్తాను. ఇంకైతే ఇంకోండి బియ్యం అయితే కడిగేసి స్టవ్ మీద పెడుతున్నాను. 3 గ్లాసులు అయితే వండుతున్నానండి ఈరోజు. తమ్ముడు ఇంటికి వస్తాను అన్నాడు. ఇంకా ఒక స్టవ్ పైన అయితే నేను వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను, ఒక స్టవ్ పైన బియ్యం కడిగి పెట్టానండి. ఇంక ఈ రోజైతే నేను తలస్నానం చేద్దాం అనుకుంటున్నాను. ముంబై నుంచి వచ్చిన తర్వాత ఇంకా తలస్నానం ఏమీ చేయలేదండి. నార్మల్గా ఇంకా అప్పుడు తల అంటుకున్నాను కదా, నూనె పెట్టేశాను. కానీ నాకు ఈరోజు రిలాక్స్డ్గా తలస్నానం చేయాలి అనిపిస్తుంది. తలస్నానం చేసినప్పుడు తల మీద ఉన్న భారం అంతా దిగిపోయినట్టు తల ఏంటో చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడు మెయిన్గా తలస్నానం చేయడానికి రీజను, మొన్న నేను ఊరు వెళ్ళినప్పుడు ముంబై అమ్మ వచ్చింది కదండి. అప్పుడు అమ్మ వస్తూ వస్తూ పిల్లలకి ఇష్టం అనేసి గోరింతాకు అయితే తీసుకొచ్చింది. అప్పుడు నేను వెళ్ళిపోయిన తర్వాత అమ్మ రుబ్బేసి పిల్లల చేతులకి గోరింటాకు వేసిందంటండి. నేను ముంబై నుంచి వచ్చిన తర్వాత వేసుకుంటాను అనేసి కొంచెం గోరింతాకు రుబ్బేసింది, ఫ్రిడ్జ్లో పెట్టించిందండి. నాకేమీ ఇంకా వేసుకోవాలి అనిపించలేదు. అలాగని దాన్ని వేస్ట్గా డస్ట్బిన్లో పాడేయడం కూడా ఇష్టం ఉండదండి నాకు. అందుకనేసి ఇంక నేను తలకి అప్లై చేస్తున్నాను. నిజంగా మీరు నమ్మరు కానీ తలకి ఇలా ఇది అప్లై చేసుకున్నప్పుడు అది ఇచ్చే చల్లదనానికి నాకు ఎంత రిలాక్స్డ్గా అనిపించిందో ఈరోజు చాలా ప్రశాంతంగా ఉందండి నాకు. చక్కగా ఇది అప్లై చేసేసి తల మొత్తాన్ని ఇలాగ నేను అల్లేసుకున్నానండి, ఎక్కడ కింద పడకుండాని. ఇంకా తర్వాత అయితే హ్యాండ్స్ వాష్ అయ్యి చేసేసుకుని, ఇందాక నేను స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను, తర్వాత వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను కదండి. ఇంకా బియ్యం అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా నేను ఇది కొంచెం ఉడికిపోతే అన్నం అయితే వార్చేస్తానండి. అయితే ఈరోజు నేను తలస్నానం చేస్తున్నానని చెప్పాను కదా. నేను తలస్నానం చేసేటప్పుడు కొంచెం ఖాళీ టైం దొరికింది అనుకోండి, చాలా ప్రశాంతంగా నేను నా సెల్ఫ్ కేర్ అయితే తీసుకుంటాను. అందుకే ఇంక ఈరోజు తలస్నానానికి షాంపూ బదులు కుంకుడుకాయ అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నానండి. అసలు డాండ్రఫ్ తగ్గట్లేదండి బాబు, ఎలాంటి షాంపూ యూజ్ చేసినా కూడా నా తలలో ఉన్న డాండ్రఫ్ పోవట్లేదు. సరే ఇంకా కుంకుడుకాయలతో ఏమైనా తలస్నానం చేస్తే ఆ చేతికైనా సత్తదేమో అనేసి ఇంకా కుంకుడుకాయలతో అయితే చేస్తున్నానండి.
ఇంక ఇదిగోండి, కుంకుడుకాయలతో చేస్తున్నప్పుడు గెంజి ఉంటుంది కదా, గెంజి కూడా నాకు వేస్ట్ చేయడం ఇష్టం కాదు. అందుకనేసి ఇంకా కుంకుడుకాయలు మామూలు వాటర్తో నానడానికి చాలా టైం పట్టేస్తుంది. వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలి. గెంజి ఎలాగో వేడిగానే ఉంటుంది, ప్లస్ గెంజిలోని బి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, సో దాంతో తలస్నానం చేసేస్తే బాగుంటుంది అనేసి ఇంకా నేను అదైతే గెంజిలోకి నానబెట్టేసుకున్నానండి. ఇంకా తలస్నానం చేయడానికి వెళ్ళడానికి ముందు ఫస్ట్ అయితే నేను పప్పుచారు కింద అక్కడ పెసరపప్పు నానబెట్టుకున్నాను కదండి. ఇంకా నా దగ్గర ఉన్న ఈ కొన్ని కూరగాయన్ని అయితే కట్ చేసి పప్పుచారులో వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి వీటిని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా మన అయితే నాకు ఆకలేస్తుంది అన్నదండి. మార్నింగ్ టిఫిన్ కూడా ఏమీ తినలేదు కదా, ఇంకా మార్నింగ్ నుంచి అప్పుడే ఇది మూడో యాపిల్ అనుకుంటండి. మా మన తల్లి ఫ్రూట్స్ చాలా ఇష్టంగా తింటుందండి. అలాగే నువ్వుల లడ్డూలు, సున్నుండలు, స్నాక్స్ లాంటివి బాగా తింటుంది, కానీ అన్నం బాగా తినదనమాట. ఇంకా దానికైతే యాపిల్ కట్ చేశాను. ఇంకా నేనైతే తలస్నానం చేయడానికి వెళ్తున్నానండి. ఇంకా ముంబై ఇవన్నీ తిరిగి వచ్చాం కదా, స్కిన్ మట్టి పట్టేసినట్టు అనిపిస్తుంది. అందుకనేసి నేను గరుకుగా ఉన్న శనగపిండి ఉందండి నా దగ్గర, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు, మట్టిని మట్టితోనే తీయాలి అన్నట్టు. ఇంకా ఏంటంటే శనగపిండి కొంచెం గొరికిసుకలాగా చాలా గట్టిగా ఉంది. అందుకనేసి ఆ శనగపిండిలోకి కొంచెము నా దగ్గర ఫేస్ ప్యాక్ లాంటిది ఉందనమాట, అది ఇది మిక్స్ చేసేసానండి. ఇంకా దాంతో అయితే నేను సోప్ అవాయిడ్ చేసేసి సోప్ లాగా అది అప్లై చేసేసుకుంటాను. ఇంకా తలస్నానం చేయడానికి ముందు బట్టలు కూడా ఆరేసేసానండి. ఇంకొండి తలస్నానం అయితే చేసి వచ్చేసాను. ఇంకా ఎండ మంచిగా వస్తుందన్నమాట ఈ బాల్కనీలోకి. ఇంకా నేనైతే అక్కడ కూర్చుని కాసేపు ప్రశాంతంగా తల అది అంత అయితే నేను నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఇంక ఈ ఎండలో ఆరబెట్టుకోవడం తల కూడా త్వరగా ఆరిపోయింది. ఇంకా తలకి నేను గోరింతాకు పెట్టుకున్నాను కదండి, ఇలా దులుపుతుంటే తెల్ల తెల్లగా వస్తుందన్నమాట గోరింతాకు పౌడర్ లాంటిది. ఇంకా అలా దులిపేసుకుని ఆ టవల్ కూడా ఎండలో ఆరబెట్టేశాను. ఇందాక నేను కుక్కరు స్టవ్ మీద పెట్టాను కదండి, ప్రెజర్ అంతా బయటకు వెళ్ళిపోయింది. సో ఇంక ఇప్పుడు నేనైతే పప్పుచారుని తాలింపు వేయాలి. పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందండి, రెండే రెండు విజిల్స్కి మెత్తగా అయిపోయింది. అంటే నేను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తానండి, 1 or 2 విజిల్స్కి అయిపోతుంది. ఇంకా దాంట్లోకి కూరగాయలు కూడా వేసేసాను. మా ఇంట్లో పప్పుచారు చాలా పలచగా ఉండాలి, పప్పు ఎక్కువ ఉండకూడదు అంటారండి. అందుకనేసి నీళ్ళు ఎక్కువగా వేసి దాంట్లోకి సాల్ట్, పసుపు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నేను దీన్ని స్టవ్ మీద పెట్టి కాసేపు అయితే మరిగిస్తానండి. ఇంట్లో మామిడికాయ లాంటిది ఏమీ లేదు, మామిడికాయ ఉండుంటే అది కూడా వేసుకుంటే పులుపు బాగుండేది. అందుకనేసి ఇంక నేను ఏం చేశానంటే కొంచెం చింతపండు నార్మల్గా రసంలా కాకుండా విడిగా వేసేసానండి. ఇంకా అలా అయితే దాన్ని మరిగిచ్చేసాను. ఇంకైతే పప్పు తాలింపు వేసేటప్పుడు ఆవాల కోసం చాలా వెతుక్కున్నానండి ఈరోజు. అమ్మ ఈ 2-3 డేస్ అమ్మే వంట చేసింది కదా నేను ముంబై వెళ్ళినప్పుడు, అమ్మకి కనపడక ముందుకి వెనక్కి అలా డబ్బాలు పెట్టేసింది అనమాట. ఇంక ఈ ఆవాలు నేను ఎప్పుడు పెట్టుకునే డబ్బాలో కాకుండా వేరే డబ్బాలోకి మార్చిందంటండి. ఎంత టైం పట్టిందో నాకు ఆవాల కోసం వెతుక్కుని వెతుక్కుని ఇంకా దొరకట్లేదు అనేసి ఆ ఆవాల డబ్బా ఎక్కడ పెట్టావమ్మా అని అడిగితే ఆ డబ్బా వేరే దానికోసం తీశాను, ఈ ఆవాల్ని వేరే దాంట్లో పెట్టాను చూడు అంటే అప్పుడు చూశానండి. ఇంకా నేను పప్పుచారు కూడా తాలింపు వేసేసాను.
ఇంకా పప్పుచారులోకి వడియాలు వేపిద్దాము అనుకున్నాను, కానీ అమ్మ మొన్న జంతికలు కమ్ములు లాంటివి చేసింది కదా, ఇంకా అవి సేల్ చేసేద్దాము అనేసి ఇంకా నేను వడియాలు ఏమీ వేపలేదండి. ఇంక ఇదిగోండి ఈరోజు మా లంచ్ అయితే వైట్ రైసు, పప్పుచారు, ఇంకా తోడుపెట్టిన పెరుగు, ఆ మురుకులు ఇవన్నీ వేసుకుని అయితే మేము లంచ్ అయితే కానిచ్చేస్తున్నామండి. టైం అయితే 1:30 అలా అవుతుంది. ఫుల్ ఆకలి వేస్తుంది అనమాట. మా షాను ఏమో అన్నం నాకు నువ్వే తినిపించమ్మా అంది. మన తల్లి ఏమో నేనే తినేస్తాను నా చేతితో అని చిన్న ప్లేట్ అయితే తెచ్చుకుందండి. దానికి అలాంటి చిన్న ప్లేట్లు అయితే నచ్చుతాయి అనమాట. ఇంకా అందులో అయితే మన తల్లి అన్నం తింటుంది. ఇంకా మా వారేమో టీవీలోని లిటిల్ కృష్ణ మూవీ అయితే పెట్టారు. ఆ మూవీ చూస్తున్నారన్నమాట పిల్లలు. ఇంకా అన్నం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత తల మొత్తం మారిపోయిందండి. ఇంకా నేనైతే కూర్చుని ప్రశాంతంగా తల చిక్కి తీసుకుంటున్నాను. షాను మను ఇద్దరు ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ ఏమో నిద్రపోతున్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లోని. సో చక్కగా తల అయితే ఇలాగా ప్రశాంతంగా కూర్చుని తల దూకుంటున్నాను. షాంపూతో తలస్నానం చేసినప్పుడు కన్నా నాకు కుంకుడుకాయతో చేసినప్పుడు ఎక్కువ రిలాక్సింగ్గా అనిపిస్తుంది. అలా మీలో ఎవరికైనా అనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇలా తలస్నానం చేసినప్పుడు నర్సాపురంలో ఉంటే అమ్మ అయితే నాకు సాంబ్రాణి వేస్తుందండి. ఆ సాంబ్రాణి స్మెల్ అయితే నాకు చాలా ఇష్టము. కానీ ఇంకా ఇక్కడ నాకు అలా సాంబ్రాణి వేసుకోవడం కుదరట్లేదు అనమాట. మా వారిని సాంబ్రాణి కడ్డీలు ఏమన్నా తీసుకురండి, అలా ఏమన్నా ట్రై చేస్తాను అంటున్నాను, కానీ ఆయనేమో మర్చిపోతున్నారు. ఇంకా నర్సాపురం వెళ్ళినప్పుడైతే మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాము. మా షాను మనుకు కూడా చాలా ఇష్టమండి. బాగుంటుంది, ఒక రిలాక్సింగ్గా, ఒక చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట తల. ఇంక ఇదిగోండి నేను పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, మా వారు పడుకున్నారు కదా, త్వరగా ఇంకా నేను గిన్నెలు తోముదామనేసి ఈ ముందు తోమిన గిన్నెలు ఉన్నాయి కదా వాటన్నిటిని అయితే నేను సర్దేసుకుంటున్నానండి. ఇంక ఈ గిన్నెలు సర్దడం కంప్లీట్ అయిన తర్వాత ఆ గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేస్తాను. ఆ గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా వంటగది సర్దుకోవడం, ఇల్లు మొత్తం సర్దుకుని ఇల్లు శుభ్రం చేసుకునే పనులు అయితే కంటిన్యూ అవుతాయండి. నేను ఫస్ట్ మీ అందరికీ స్పెషల్ thanks చెప్తూ ఇంకొక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరంతా చాలాసార్లు అడిగారు కదా నన్ను, అదైతే చెప్తానండి. ఫస్ట్ అయితే మాత్రము నిన్న మొన్న చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. దానికి రీజన్ మీ కామెంట్స్ అండి. మీ కామెంట్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చాయి. అదే నేను ముంబై ఈవెంట్కి వెళ్ళి అక్కడ ఎలా జరిగింది ఈవెంట్ అనేసి ఒక వ్లాగ్ పెట్టాను కదా, అందులో మీరంతా మాట్లాడిన టాపిక్ నేను స్టేజ్ పైన మాట్లాడిన దానికి మీరంతా చాలా ఎమోషనల్ అయిపోయామనేసి కామెంట్స్ పెట్టారండి. నిజంగా ఫస్ట్ టైం నాకు ఒక వీడియోకి 1000 కామెంట్లు రావడం ఫస్ట్ టైం అండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీ కామెంట్స్ నా రిప్లైస్తో కలిపి మనకి 1500 కామెంట్స్ ఎబోనే వెళ్ళిపోయినాయండి. అంటే నేను రిప్లైలు ఇచ్చేసరికి 1500 అయినాయి. నిన్న మా వారు రిప్లైలు ఇచ్చుకుంటూ వచ్చారు. మేబీ ఒక 2000 కామెంట్స్ అయి ఉంటాయేమో ఆ వీడియోకి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ టైం నాకు 1000 మంది కామెంట్ చేశారు ఆ ఒక్క వీడియోకి. అది కూడా అందరూ నా స్పీచ్ని గురించి మాట్లాడుతూ కామెంట్ చేశారు, కంగ్రాట్స్ చెప్తూ కామెంట్ చేశారని చాలా హ్యాపీ అనిపించిందండి. మీ అందరికీ thank you, thank you so much అండి. నా హార్డ్ వర్క్ ఎంతున్నా మీ అందరి ప్రేమ లేకపోతే నేను ఇక్కడ వరకు రాలేనేమో. మీ అందరి ప్రేమ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చానండి. నా గ్రాటిట్యూడ్ అయితే మీకు ఎలా చూపించాలి అన్నది కూడా నాకైతే తెలియట్లేదు.
నిజంగా కామెంట్స్ చూసి పెద్ద పెద్ద కామెంట్స్ అండి, ఎంత ప్రేమగానో పెట్టారు. చూసి నాకు మా వారికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ వీడియోలో చాలామంది అడిగిన విషయం ఏంటంటే, అక్క మీ హస్బెండ్ నీది నామినేషన్ వేస్తున్నప్పుడు ఏదో ఒక లెటర్ రాశారన్నావు కదా, అదేంటో మాకు చూపించండి అక్క అనేసి చాలామంది అడిగారండి. ఖచ్చితంగా మీ అందరికీ ఇప్పుడు ఆ లెటర్ ఏంటి అన్నది చూపిస్తాను. యాక్చువల్లీ దాన్ని మనం లెటర్ అనకూడదండి. అదేంటంటే ఇప్పుడు మా హస్బెండ్ నన్ను ఆ ఈవెంట్ కోసం నామినేట్ చేస్తున్నారు కదా, అలా నామినేట్ చేసినప్పుడు అందులో ఒక కాలంలో ఎందుకు నువ్వు ఈ పర్సన్ని నామినేట్ చేస్తున్నావు, ఆ పర్సన్లో ఏం క్వాలిటీస్ ఉన్నాయి, తను ఏం అచీవ్ చేసిందని ఒక కాలం అయితే ఉంటుందంటండి. సో అప్పుడు నన్ను మా హస్బెండ్ ఎందుకు చేస్తున్నారు, నాలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, నేను ఏమి అచీవ్ చేశాను అన్నదాన్ని డిస్కస్ చేస్తూ అతనైతే ఒక పారాగ్రాఫ్ లాగా ఒక లెటర్ లాగా రాశారనమాట. అది వాళ్ళకి చాలా బాగా నచ్చిందంటండి. అది నచ్చి ఖచ్చితంగా మన జర్నీని ఆ ఈవెంట్లో వాళ్ళు వినాలి అనుకుని మనల్ని సెలెక్ట్ చేశాము అనేసి అక్కడ నాతో అయితే చెప్పారు. నేను అడిగాను అనమాట, మా హస్బెండ్ నాకు ఎప్పుడు ఏ విషయము చెప్పరు, నన్ను లవ్ చేస్తున్నావా, నేనంటే నీకు ఇష్టమా, నేనంటే నీకు ఎంత ఇష్టము అని ఇలా ఎన్నిసార్లు అడిగినా తన లవ్ని నా పైన ఎప్పుడూ మాటల ద్వారా చేతల ద్వారా చూపించారండి. ప్లీజ్ నాకు ఆయన ఏమని రాశారు, ఆ నామినేషన్ కాలంలో నా గురించి ఏమని మెన్షన్ చేశారో ప్లీజ్ నాకు ఒకసారి పంపించరా అంటే వాళ్ళు వాళ్ళ ల్యాప్టాప్లో ఫోటో తీసి నాకైతే పంపించారు. సో అది నేను డీటెయిల్గా చెప్పి ఈ వీడియోకి ఎండింగ్లో దాన్ని అయితే మీకు పెడతానండి, చదువుకుందరు. కానీ మా హస్బెండ్ అందులో రాశారు కదండి, అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చాలాసార్లు అడుగుతూ ఉంటానండి, శ్రీవరు నేనంటే నీకు ఎంత ఇష్టము, నేనంటే నీకు చాలా ఇష్టమా అలా అడుగుతూ ఉంటాను. తను చెప్పడు, అయినా కూడా నేను ఎందుకు అడుగుతూ ఉంటానంటే నాకు తన నోటి ద్వారా వినాలి అని అనిపిస్తుందండి. అయితే ఇంకా తను ఏమి నాకు ఎప్పుడు చెప్పడు, నాకు ఇంకా అలవాటు అయిపోయిందండి, వదిలేశాను. అయితే అందులో ఏమని రాశారంటే మా హస్బెండ్, నేను నా వైఫ్ని ఆస్పైరింగ్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డ్కి నామినేట్ చేస్తున్నాను, ఎందుకంటే తను యూట్యూబ్లో సక్సెస్ని సాధించింది అని చెప్పారు. తను Bhavani Patashala అనే నేమ్తో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసింది సెప్టెంబర్ 2020లో. ఆ టైంలో మాకు ఒక పాపకి 3 ఇయర్స్, ఇంకొక బేబీకి 1 ఇయర్ ఓల్డ్. మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవుతాం వల్ల ప్రతి నెల మాకు మనీ సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. ఎట్ the time నా వైఫ్ డిసైడ్ అయ్యింది నాకు ఏదైనా కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అనేసి. సో తను చాలా ట్రై చేసింది. అంటే నేను చాలా ట్రై చేశానండి ఆ టైంలో. బట్టల బిజినెస్ పెడదామా, హోటల్ బిజినెస్ పెట్టుకుందామా, అంటే కర్రీ పాయింట్ లాగా ఏమైనా పెడదామా అనుకున్నాను. డే కేర్ కింద చేద్దామనేసి డే కేర్ అనేసి ఒక బోర్డు కూడా పెట్టేదాన్ని అండి ఇంటి ముందు. హోమ్ ట్యూషన్స్ చెప్పబడును అని పెట్టాను. టీచర్ కింద ట్రై చేద్దాం అనుకున్నాను. ఎన్ని ట్రై చేశానో ఇంకా చివరికి చెప్పాలంటే కొత్తగా హౌసెస్ అవి కడుతూ ఉంటారు కదా, వాళ్ళకి టీ స్నాక్సెస్ కింద ప్రొవైడ్ చేసేలాగా ఏమైనా పని వస్తుందేమో అనేసి అక్కడ కూడా ట్రై చేశానండి. బట్ ఏది ట్రై చేసినా కూడా నాకు ఏది వర్కౌట్ అవ్వలేదు. ప్లస్ మెయిన్ ఏంటంటే పిల్లల్ని వదిలి బయటికి వెళ్ళలేకపోయేదాన్ని. సో అదే విషయాన్ని మా హస్బెండ్ ఆ నామినేషన్ దాంట్లో మెన్షన్ చేశారనమాట. ఒకరోజు నేను మా హస్బెండ్ని అడిగానని చెప్పాను కదండి, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తాను అని. అప్పుడు మా హస్బెండ్ అన్నారు, నీలో ఏం టాలెంట్ ఉందనేసి యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తావు అని అన్నారండి. అదే విషయాన్ని మా హస్బెండ్ ఈ నామినేషన్లో మెన్షన్ చేశారు. One day she told me about to start an YouTube channel and I told her you are not beautiful and also you don't have any specific talent అనేసి అన్నారండి. స్పెషల్ టాలెంట్ ఏమీ లేదు అని అన్నారు. అది కూడా అతనికి అతను చెప్పుకున్నారన్నమాట ఆ నామినేషన్లో, నేను నా వైఫ్ని ఇలా అన్నాను అనేసి. అప్పుడు నేను మా హస్బెండ్ అలా అన్నప్పుడు నేను ఏమన్నానంటే, నేను పిల్లల్ని చాలా బాగా చదివిస్తాను. చాలామంది మదర్స్కి పిల్లల్ని ఈజీగా చదివించడం రాక పిల్లల మీద అరుస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా సింపుల్గా చదివించవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఛానల్ని స్టార్ట్ చేస్తాను, అదే విషయాన్ని నా ఆడియన్స్తో షేర్ చేస్తాను అనేసి చెప్పాను అనమాట. అయితే నేను టీచింగ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన అసలు టీచింగ్ వీడియోస్ స్టిల్ ఇప్పటికీ 20 వ్యూస్ 30 వ్యూసే ఉంటాయండి, అసలు వ్యూసే లేవు దానికి. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కంటెంట్ పెట్టాను, దానికి కొంచెం గుర్తింపు వచ్చిన 900 సబ్స్క్రైబర్స్ వచ్చి ఆగిపోయారు. తర్వాత నేను పొదుపుగా ఉంటాను కదా, ఆ మనీ మేనేజ్మెంట్ గురించి స్టార్ట్ చేశాను. దానికి నాకు అప్పుడు పొదుపుగా ఉన్న వీడియోస్ వైరల్ అయ్యి ఒక 30,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. మళ్ళీ ఆగిపోయింది. స్టిల్ మానిటైజేషన్ అయ్యింది కానీ ఒక్క రూపాయి శాలరీ కూడా నేను రిసీవ్ చేసుకోలేదు. అప్పటికే నాకు 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్ వచ్చేసిందండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. మరి ఎలా అనేసి అనుకున్నప్పుడు, సరే నేను ఏంటి అన్నది ఆడియన్స్కి చూపిద్దాము, భవానీ ఎలా ఉంటుంది, భవానీ ఆలోచనలు ఎలా ఉంటాయి, భవానీ ఇంట్లో పనులు ఎలా చేసుకుంటుంది అన్నట్టుగా ఆడియన్స్కి చూపిద్దాము అన్నట్టుగా అప్పుడు నేను డైలీ వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎప్పుడైతే డైలీ వ్లాగింగ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు వ్యూస్ పెరుగుతూ వచ్చాయి. అంటే 10 వ్యూస్, 20 వ్యూస్, 30 వ్యూస్, అలాగా 400, 500 అలాగా ఈ రోజుకి మన ఛానల్కి ఎవ్రీడే వ్లాగ్స్కి 30,000 వ్యూస్ అయితే వస్తున్నాయండి. అయితే ఇదంతా ఒక్క రాత్రిలో జరిగిపోయింది కాదు, దీని వెనకాల 4 సంవత్సరాల కష్టం ఉంది. ఇదే విషయాన్ని మా హస్బెండ్ అయితే ఆ నామినేషన్లో మెన్షన్ చేశారండి. అలాగా నేను టీచింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తానని చెప్పాను. అలాగా చాలా డిస్కరేజ్మెంట్ తర్వాత, చాలా మాటల తర్వాత తను 3 ఇయర్స్కి సక్సెస్ని సాధించింది. ఇప్పుడు తన ఛానల్లో తను parenting videos, cooking videos, money saving వీడియోస్ని చెప్తుంది. తనకు ఇప్పుడు మంచి పేరు కూడా వచ్చిందని చెప్పారు. ఇంకా తన ఛానల్లో ఇప్పుడు 5 lakh subscribers వరకు ఉన్నారని చెప్పారండి. ఇంకొక విషయం కూడా మెన్షన్ చేశారండి. అదేంటంటే నా నెగిటివ్ ప్లేస్లో, అంటే మా హస్బెండ్ పుట్టింది చాగల్లు కదా, చాగల్లులో నన్ను ఎవరు గుర్తించరు, కానీ భవానీ చాగల్లు వెళ్ళిందంటే తనని చాలామంది ఐడెంటిఫై చేసి తనతో సెల్ఫీలు దిగుతారు అనేసి తను మెన్షన్ చేశారండి. ఈ ఒక్క మాట నాకు ఎంత హ్యాపీనెస్ని ఇచ్చిందో నేనైతే చెప్పలేను. అండ్ ఇప్పుడు భవానీ నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేద్దామని ఛానల్ పెట్టింది. ఇప్పుడు భవానీ నాకన్నా ఎక్కువ శాలరీనే సంపాదిస్తుందని మెన్షన్ చేశారండి. అంటే మా హస్బెండ్ ఉద్దేశంలో నాకు అగారో నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి, ఇండస్ వ్యాలీ నుంచి వస్తూ ఉంటాయి. చిన్న చితక చిన్న చిన్న ప్రమోషన్స్ 1000 ఇచ్చినా 2000 ఇచ్చినా నేను చేసుకుంటూ వస్తాను. అలా అన్నీ కలిపితే మా హస్బెండ్కి నేను ఈక్వల్గానే ఎర్న్ చేస్తున్నాను అనేసి అతను మెన్షన్ చేశారనమాట. ఇలా తనను తక్కువైపోతానని ఆలోచించకుండా నా గురించి గొప్పగా అతను రాశారు కదండి, అది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. నేను దానికి సంబంధించిన లెటర్ని ఇక్కడైతే యాడ్ చేస్తాను, ఒక్కసారి అయితే మీరు కూడా చదవండి. తర్వాత ఇదే కాకుండా అందులో ఇంకా ఏం స్పెషల్స్ ఉన్నాయి నీ వైఫ్లో అన్నట్టు అడిగినట్టున్నారండి. దానికి మా హస్బెండ్ ఏమని రాశారంటే, తను చాలా రెస్పాన్సిబుల్గా ఉంటుంది, తను ఒక as a mother my wife is very responsible and she never did the promotions of gaming apps, betting apps అని రాశారండి. అంటే నేను ఇంట్లో పనులు విషయంలో ఏంటి అన్ని విషయాల్లో చాలా రెస్పాన్సిబుల్గా ఉంటాను. ప్లస్ నేను నా ఛానల్ విషయంలో కూడా మీ గురించి కూడా నేను చాలా రెస్పాన్సిబుల్గా ఉంటానండి. నాకు డబ్బులు వచ్చేస్తాయి కదా అనేసి నేను ఎయ్యి పడితే ప్రమోషన్స్ చేయను. నాకు ప్రతిరోజు బెట్టింగ్ యాప్స్ కోసము, గేమింగ్ యాప్స్ కోసము, ఆస్ట్రాలజీ కోసము ప్రతిరోజు మెయిల్స్ వస్తూనే ఉంటాయండి. ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి. బట్ నాకు ఒక రూపాయి వస్తుంది అని నేను అది చేశాను అనుకోండి, భవానీ చేసిందంటే అది నిజమే అని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు మోసపోతారేమో అని చెప్పి నేను అసలు అలాంటి ప్రమోషన్ జోలికైతే వెళ్ళను. సో స్పెషల్ క్వాలిటీస్లో మా హస్బెండ్ ఇది నన్ను మెన్షన్ చేశారండి. ఇంకా తనకి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా అనేసి అడిగితే సోషల్ వుడ్ అవార్డు వచ్చింది రీసెంట్గా అనేసి అది కూడా ఇంక్లూడ్ చేశారనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఈ వీడియో పాస్ చేసి ఆ లెటర్ని అయితే పెడుతున్నాను, ఒకసారి మీరు కూడా చదవండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం అండి. నేనున్నాను అనుకోండి, నాకు బాగా సంతోషం వచ్చిందనుకో క్షణం కూడా ఆపుకోలేనండి. నా హ్యాపీనెస్ని ఒక 100 మందితో షేర్ చేసుకోవాలి, దాన్ని రెట్టింపు చేసుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది. అదే బాధ వచ్చిందనుకోండి అస్సలు ఇంక అసలే తట్టుకోలేను, వెంటనే ఎవరో ఒకరికి చెప్పేసుకోవాలి, నా మనసులో భారాన్ని దించేసుకోవాలి అని అనుకుంటానండి. మా హస్బెండ్ చాలా డిఫరెంట్ అనమాట. బాధ వచ్చినా చెప్పరు, సంతోషం వచ్చినా చెప్పరు, ప్రేమ వచ్చినా చెప్పరు, ఏది చెప్పరు. నేను ప్రేమ వచ్చిందంటే ఇంకా నా చేతిలో వాళ్ళు అయిపోతారనమాట. ఇంకా వాళ్ళని నేను చాలా ప్యాంపరింగ్ చేసేసి తెగ ముద్దులు ఆడేసుకుంటూ ఉంటాను. కానీ మా హస్బెండు సంతోషమైన, బాధ అయినా, కష్టమైన, సుఖమైన, ప్రేమైన, దుఃఖమైన ఏదైనా కూడా స్టేబుల్గా ఉంటాడండి. తనలా ఉండడం అంటే చాలా గ్రేట్ కదా. అసలు ఏ ఫీలింగ్స్ని బయటకి ఎక్స్ప్రెస్ చేయరు. లైక్ శృతి హాసన్ రేస్ గుర్రం మూవీ లాగా అనమాట. అస్సలు పైకి ఫీలింగ్స్ ఏం కనపడవేంటి తనలోవి, కోపం మాత్రం కనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు నా మీద సీరియస్ అవుతూ ఉంటారు కదా, ఆ కోపం కూడా నాకు భలే నవ్వు వస్తుందండి. ఎప్పుడు కోప్పడని మనిషి కోప్పడినప్పుడు భలే నవ్వు వస్తూ ఉంటుంది.
ఇంకైతే మాత్రము మా హస్బెండ్ అయితే అలా రాశారు అనేసి ఆవిడ పంపించినప్పుడు చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే మాట రూపంలో కానీ చేతల రూపంలో కానీ తను పైకి ఏమీ ఎక్స్ప్రెస్ చేయకపోయినా ఓకే నన్ను తను ఇంత లవ్ చేస్తున్నారు కదా, నన్ను ఇంత గుర్తించారు కదా నా హస్బెండ్ అని నాకైతే చాలా హ్యాపీనెస్ అయితే వచ్చిందండి. ఇంకా నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. I think ఈ అక్టోబర్ నెలంతా మన వ్లాగ్స్లో ఇలాంటి కంటెంట్ని చాలా వరకు మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే నన్ను చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఇంకా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారండి, నా హస్బెండ్ నాతో ఇలా ఉంటున్నారు, నా హస్బెండ్ అలా ఉంటున్నారు. చాలా విషయాలు నాకు చాలామంది తన సొంత ఫ్యామిలీ అన్నట్టు మెయిల్స్ రూపంలో, ఇన్స్టాగ్రామ్లో పెద్ద పెద్ద కామెంట్స్లో వాళ్ళ రిలేషన్ గురించి షేర్ చేస్తూ ఉంటారండి. ఇంకా ఈ మధ్యలో నేను బిజీ అయిపోయి సరిగ్గా చూడట్లేదు, కానీ అసలు కొంతమంది అయితే ఎంత బాధపడతారో వాళ్ళ రిలేషన్లో తను వాళ్ళ హస్బెండ్తో సఫర్ అయ్యే విధానం అంతా చెప్తూ వస్తారండి. నేను ఖాళీగా ఉంటే ఇలా కాదు, ఇలా చేయండి, అలా చేయండి అని నాకు తెలిసింది నేను నా హస్బెండ్తో ఉండే విధానాన్ని వాళ్ళతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా రీసెంట్గా మీ కామెంటే నా కంటెంట్ సిరీస్లో ఒకళ్ళైతే మన అడిగారండి, ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి చెప్పండి, మీరిద్దరి మధ్య మీ లవ్ ఎలా ఉంటుంది, మీరు ఎలా దీన్ని మెయింటైన్ చేస్తున్నారు అన్నది అడిగారండి. సో నాకు తెలిసింది చెప్పడానికి నేను ఎప్పుడూ సిగ్గుపడను, అండ్ అది ఒకరికి ఉపయోగపడుతుంది అంటే చెప్పడంలో తప్పు లేదనుకుంటానండి. సో ఇంకా చాలా విషయాలు, చాలా కంటెంటు మీకు ఉపయోగపడేదంతా ఈ మంత్లో నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి. తర్వాత నేను 2 మంత్స్ క్రితం మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, ఒక 2 గుడ్ న్యూస్లు చెప్తాను అన్నాను కదా. ఒక గుడ్ న్యూస్ వచ్చేసి ఆల్రెడీ అయిపోయిందండి. ముంబై ఈవెంట్ సెలెక్ట్ అవుతానా లేదా, సెలెక్ట్ అవుతానా లేదా అనుకున్నాను. వాళ్ళకి 500 నామినేషన్స్ వస్తే అందులో 47 మెంబర్స్ని సెలెక్ట్ చేశారండి. అందులో నా నేమ్ ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. మేబీ ఇందులో మన హేటర్స్ అనుకోవచ్చు, ఏం సాధించావని ఆ అవార్డుతో నాలుగు గీసుకుంటావా అది ఇది అని కూడా కామెంట్స్ చేస్తారండి. ఏమో నేనైతే చాలా సాధించుకున్నాను. ఎక్కడో ఉండే నేను నాకు నేనుగా, నాకు నిజంగా మా హస్బెండ్ స్టార్టింగ్లో ఏమీ సపోర్ట్ చేయలేదండి. అంటే మా హస్బెండ్ ఎందుకు పిచ్చిదానిలా కష్టపడతావు, 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నావు, ఏమొచ్చింది నీకు, వదిలే వదిలే అనేవారు. నేను నీకు సంపాదించి చూపిస్తాను శ్రీవారు, ఆ రోజు నువ్వే నాకు సపోర్ట్ చేసేలాగా నేను నిన్ను చేసుకుంటాను అనేసి అనేదాన్ని అనమాట. చాలా మాటలు ఎదుర్కొన్నానండి, అయినా కూడా వదలకుండా ఇక్కడ వరకు వచ్చాను. నా కష్టానికి ఒక గుర్తింపు కింద అవార్డు నాకు గొప్పే అండి. చాలామంది ఏం చేసుకుంటుంది బోర్డు అవార్డులు అనేసి అంటున్నారు. నాకు చాలా గొప్ప, నేను చాలా సాధించుకున్నాను. నేను ఎవరినండి, నేను మీలాగా ఒక హౌస్ వైఫ్ని, ఒక ఇంట్లో అన్ని పనులు చేసుకునే ఒక ఆడదాన్నే. కానీ నా పనులతోనే నేను ఒక గుర్తింపుని సంపాదించుకోవడం నాకు హ్యాపీ అనిపించింది.
ఇంకా ఒకటి కామెంట్ చేసిందండి ఫ్రెండే, అదృష్టం దరిద్రంలాగా పట్టేసిందంట నాకు, అందుకనేసి నాకు ఇవన్నీ వస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడిందండి. ఇది అదృష్టం అని అయితే నేను అనుకోనండి. అదృష్టం అయితే నేను ఇలా పెట్టగానే అలా నేను అవార్డుని రిసీవ్ చేసేసుకోవాలి, సక్సెస్ని సాధించేయాలి కదా. బట్ నాకు అలా రాలేదండి. నేను కష్టపడితేనే వచ్చాను. ఆ కష్టానికి దేవుడు నాకు మీద కనికరం చూపిస్తే ఇక్కడ వరకు రాగలిగానేమో. దీంట్లో చాలా కష్టం ఉందనే నేను చెప్తాను. కావాలి అనుకుంటే కామెంట్స్ చేసిన వాళ్ళు మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఇక్కడ వరకు ఒక 2-3 నెలల్లో వచ్చి చూపించండి, అప్పుడు అది నేను నమ్ముతాను. అంతే తప్పించి ఇలాగ 4-5 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా పడి కష్టపడి ఇక్కడ వరకు వచ్చిన దాన్ని సింపుల్గా ఒక మాటతో తీసేయడం నాకైతే అసలు నచ్చలేదు. అదృష్టం దరిద్రంలా పట్టిందంటే అసలు నేను ఒప్పుకోనంటే ఒప్పుకోనండి ఈ మాటని. ఇంకా నెక్స్ట్ ఇంకొక రెండో గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదండి. ఈరోజైతే నాకు అది మ్యాక్సిమం ఇంకొక 3-4 డేస్ లేదా అక్టోబర్ 18, 19 ఆ టైంలో ఓకే అయిపోతుంది అని అనుకుంటున్నాను. అదే చెప్పాను కదండి, ఇంట్లోనే ఉండి మనీ సంపాదించడం కోసం ఇంకొక కొత్త ప్రయత్నం చేశాను అని. దాంట్లో మనకి ఫస్ట్ శాలరీ రాబోతుందండి. ఈరోజైతే పేమెంట్ ప్రాసెస్లో అని వచ్చింది. మరి అకౌంట్లో పడుతుందో ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా, చాలా కొత్తగా ఉంది. ఎవరిని అడగాలి, ఎవరి ద్వారా తెలుసుకోవాలి ఏమీ తెలియట్లేదు. సో నాకు ఇందులో బాగా ఎక్స్పీరియన్స్ వచ్చాక మీకు చెప్దాం అనుకుంటున్నాను. అంటే నేను సక్సెస్ అయిన తర్వాత మీకు చెప్పాను అనుకోండి, మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనేసి. సో దాంట్లో మనకి ఫస్ట్ శాలరీ రాబోతుందండి ఒక 8,000 వరకును. అది అకౌంట్లో పడ్డాక ఏంటి అది అన్నీ మీకు నేను డీటెయిల్స్ అయితే తర్వాత చెప్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అది స్టార్ట్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను తప్పించి దానికి మిమ్మల్ని ముందుకు తోసే అంత శక్తి నాకు లేదండి. ఎందుకంటే పిచ్చ కన్ఫ్యూజన్గా ఉంది నాకు, ఎలా చేయాలి ఏంటి అన్నది. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, దానికి సంబంధించి మీరు యూట్యూబ్లో వెతుక్కుని చేయాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా అయితే మాత్రము మేము డిన్నర్ చేసేసాము, గిన్నెలు తోమేశానండి. ఇంకా పిల్లల్ని అయితే చదివిస్తున్నాను. నేను 2 డేస్ నుంచి ఎక్సర్సైజెస్ చేయడము, వాకింగ్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేశానండి. సో అందుకనేసి ఇంకా పిల్లల్ని కరాటేలో జాయిన్ చేశానండి. ఈ మధ్యలో వీడియోస్లోని చూస్తున్నానండి, పిల్లలు చాలా ఎర్లీగా అయిపోవడానికి రీజను ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, ఫుడ్ అని ఇలా చెప్తున్నారు కదా. అందులోని షానుకి క్రికెట్లో జాయిన్ చేసినప్పుడు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. సారేమో క్లాసెస్ చెప్పడం మానేశారండి. ఇంకా సరే అనేసి కరాటేలో జాయిన్ చేసాము. షానుకి 500, మనుకి 500. ఇంకా వాళ్ళు ఫుల్ చెమటలు పడుతున్నారు. వాళ్ళతో పాటు నేను వాకింగ్ చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు కరాటే చేయడానికి 1 అవర్ టైం ఉందండి. 1 అవర్ టైంలో నేనైతే ఫుల్గా వాకింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు నాకు కొన్ని ఎక్సర్సైజెస్ నేర్పించారనమాట. మెయిన్ ఈ బెల్లీ ఫ్యాక్ట్ ఒకటిని, నాకు సీట్ కూడా బాగా పెరిగిపోతుందండి. డ్రెస్ వేసుకుంటున్నప్పుడు అక్కడ సీట్ల దగ్గర పట్టేస్తుంది అనమాట. సో ఇవి రెండు నేను తగ్గించాలి అనుకుంటున్నాను. సో పిల్లలు వాళ్ళ కరాటే సార్స్ నేర్పించిన కొన్ని ఎక్సర్సైజెస్ నాకు చెప్తున్నారు. సో ఇంకా నేను కూడా అవి చేసేసరికి ఫుల్ చెమటలు పడుతున్నాయండి. ఇంకా నేనైతే పిల్లలిద్దరికి స్నానాలు అయిపోయాక నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా డిన్నర్ అయితే చేసేసి త్వరగా గిన్నెలు అయితే తోమేశానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో కూరగాయలు తీసుకొచ్చారు, రేపటికి చిక్కుడుకాయలు వండమనేసి. ఆ చిక్కుడుకాయలు మంచి తేలేదనమాట. మళ్ళీ నేను ఎక్కడ తిడతాను అనుకున్నారేమో, అందుకనేసి ఆయన శుభ్రం చేసుకుంటున్నారు. ఇంకా శుభ్రం చేసుకుంటేనే షానుకి ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉందండి హిందీ. అయితే నాకు హిందీ రాక నేను అసలు ఏమి చదివించలేదు. మా ఆయనేమో ఎప్పుడో కానీ ఖాళీగా ఉండరు కదా, ఆయన ఖాళీ ఉన్నప్పుడు షాను చేత హిందీ చదివిస్తున్నారనమాట. ఇంకా ఒలింపియాడ్ ఎగ్జామ్ దొబ్బేస్తుంది, ఏమీ చదవలేదు కదా. ఇంకా షాను ఏమో హిందీ డిక్టేషన్ పెడుతుంటే అది సెంటెన్సెస్ హిందీ రాస్తుందండి. నేనేమో మనుని చదివిస్తున్నాను. ఇప్పుడు దసరా హాలిడేస్ అండి మనుకి, షానుకి ఇంకా ఇవ్వలేదు. ఈ హాలిడేస్ అవ్వగానే మనుకేమో హాఫ్ ఇయర్లీ ఇయర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో దానికోసము రోజుకు ఒక సబ్జెక్ట్ కాడికి మనునైతే చదివిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బహిష్కరణ మొన్న 2 ఎపిసోడ్స్ చూశాను కదండి, అందులో ఇంకొక ఎపిసోడ్ అయితే చూశాను G5లోని. నెట్ పెట్టించుకున్నాం కదా, సో ఇంకా ఛానల్స్ అన్నీ వస్తున్నాయి, ప్లస్ చాలా OTT platforms కూడా ఉన్నాయి, అవి చూసామన్నమాట. ఇంకైతే పిల్లల్ని చదివించేసిన తర్వాత 9:30 అయ్యిందండి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, నేను కాసేపు మూవీ చూశాను. తర్వాత ఇంకా కొంచెం వేరే పని ఉంటే ఆ పని అయితే చూసుకున్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్.